పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒకటే.
సభకు నమస్కారం. నేటి కార్యక్రమం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసే 5th September కార్యక్రమం కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ రోజు చేయక ఈ రోజు నిర్వహిస్తున్న కార్యక్రమం సభాధ్యక్షులు స్థానిక ఎంపీఓ రెహమాన్ సార్ గారికి, ఎంపీఓ గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గీతా సింగ్ గారికి, వైస్ చైర్మన్ భగవంత్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు మల్లారెడ్డి గారికి, నాగిరెడ్డి గారికి, ముదిగొండ మార్కెట్ కమిటీ డైరెక్టర్ వెంకటరెడ్డి గారికి, ఇక్బాల్ గారికి, ప్రభాకర్ గారికి, తిరిగి సర్పంచ్ సుధాకర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి గెస్ట్ హెడ్ మాస్టర్లు, మిగతా హెచ్ఎం అందరికీ, ఈ కార్యక్రమానికి పాల్గొన్న ఉపాధ్యాయ ఉపాధ్యాయులు, విద్యార్థి విద్యార్థులందరూ కూడా, పాత్రికేయ కూడా పేరు పేరున ఉద్దేశించి ధన్యవాదాలు. సమాజంలో ఉపాధ్యాయులకు ఉన్న గురువులకు ఉన్నటువంటి సంస్కృతి మరి సమాజంలో బతకడానికి ఎన్నో ఉద్యోగాలు, IAS, IPS, doctor, engineer, lawyer, మరి ఎంతో మంది ఎంపీడీఓ, ఎంఆర్ఓ అన్ని ఇంకా అందరికీ కూడా గురువులకున్న ప్రాధాన్యత లేదు. ఎందుకంటే ఒక ఉపాధ్యాయుడు వృత్తి భారతదేశ అత్యున్నత స్థానం ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి స్థాయికి ఎదిగినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించడం జరుగుతుంది. సమాజంలో మరి ఉపాధ్యాయుల పాత్ర ఎంతో గొప్పది. మరి ఈ సమాజంలో ఉపాధ్యాయులను గౌరవించే విధంగా ఏ ఉద్యోగులు కూడా గౌరవించారు. కాబట్టి మరి ఉపాధ్యాయులకు గురువుల పాత్ర అమోఘం. కాబట్టి గురువులను ఒక సాంప్రదాయం భారతదేశంలో పూజించే విధంగా ఒక సాంప్రదాయం ఉంది కాబట్టి ఏ దేశంలో కూడా ఇలాంటి సాంప్రదాయం లేదు. కాబట్టి నేను 90లో జెడ్పీటీసీ మెంబర్ అన్నాను. 90లో 30 సంవత్సరాల క్రితం మరి కొంతమంది టీచర్లకు అప్పటి సంగతులు తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమంది తెలుసుకోవడం కూడా ఉండొచ్చు. కానీ నేను నవాబ్పేటలో 95 జెడ్పీటీసీ అయినప్పుడు అప్పుడున్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు యూకే కానీ, పిఆర్సీ, ఎస్సీ, ఎస్సీ ఏదో నాలుగైదు సంఘాలు ఉంటుంది. ఆ సంఘాలు వచ్చి 5th September వస్తుంది అంటే ఒక వారం రోజుల ముందు ఎంపీడీ గారిని బతున్నారు, మా సంఘానికి ఒక్కరు చేయండి, మా సంఘానికి ఒక్కరు చేయండి, ఎవరిని నానా చేయకుండా అన్ని సంఘాలు చేసి ఆ సంఘ నాయకులు సన్మానించారు, ఉపాధ్యాయులను సన్మానం చేసి ఆలోచించి ఆ రోజు ఉంది. ఆ సన్మానం కూడా ఒక శామ ఒక ధర్మ నీళ్ళని కూడా బతిమాలకున్నటువంటి సందర్భం చూసుకొని ప్రత్యక్షంగా నేను 5 సంవత్సరాలు చూసిన తర్వాత మరి 2001లో నేను ఎంపీ అయ్యాను. ఎంపీ అయిన తర్వాత నేను ఈ 5 సంవత్సరాలుగా చూసినటువంటి ఈ తక్కువ చేసిన తర్వాత నాకు అవకాశం వచ్చింది. నా మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా ఉత్తమ ఉపాధ్యాయులే, అందరికీ సన్మానం చేయాలని సంకల్పంతో ఆ రోజుల్లో మళ్ళీ నా మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా సన్మానించి గౌరవించే సాంప్రదాయం కొనసాగుతుంది. అదేవిధంగా నేను మొట్టమొదటిసారి చేవెళ్ల ఎమ్మెల్యే 2014లో గెలిచిన తర్వాత మళ్ళీ నాకు ఒక తలంపు వచ్చింది. నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా సన్మానించాలన్న సంకల్పంతో అప్పుడున్న విద్యాశాఖ మంత్రులు డిప్యూటీ సీఎం కడియం శ్రీహరి గారితో చేవెళ్లలో 5 మండలాల ఉపాధ్యాయులందరూ కూడా, కొంతమంది కాదు, కాలేజీలో పనిచేసే ఉపాధ్యాయులు, కాలేజీలు, మోడల్ స్కూలు, కేజీబీలు అన్ని కలుపుకొని ఉన్న టీచర్లందరినీ కూడా సన్మానం చేసే కార్యక్రమం చేశాం. మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ కూడా పోయినసారి అక్టోబర్ 5 నాడు ఇంటర్నేషనల్ టీచర్స్ డే రోజు కూడా అందరికీ కూడా సన్మానం చేసుకునే అవకాశం లభించింది. మళ్ళీ ఈ సంవత్సరం మరోసారి ఎప్పుడో మరొకసారి చేసాం. ఒక మీ అందరి ఆశీర్వాదం గౌరవించి భగవంతుని ఆశీస్సులు జిల్లా లెవెల్లో కూడా చూడాలన్న ఉంటే తప్పకుండా అలాంటి అవకాశం వచ్చినప్పుడు ఆలోచన చేస్తాం. మరొకసారి మీరు ఎలా వస్తున్నారు అంటే ఉపాధ్యాయులకు ఉన్నటువంటి ప్రాధాన్యత, గురువు పూజించబడే విధానం భారతదేశంలో ఏ ఎంప్లాయీకి లేదు కాబట్టి గురువులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది, పూజింపబడే స్థానం ఉంది కాబట్టి ఆ విధంగా మరి ఎంత చేసినా కూడా గురువులకు ఎంత చేసినా కూడా తక్కువనే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చాలా ప్రభుత్వాలను చూసాం. 30 సంవత్సరాల నుంచి ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసాం, ఎంతో మంది విద్యాశాఖ మంత్రులు చూసాం. మీ టీచర్ల సమస్యలు మరి తెలుగు సమస్యలు కాదు. మరి ఆ టీచర్లు యూనియన్లు ఒక యూనియన్ అంటే ఒక యూనియన్ కాదు, ఏం చేసిందో ముందుకు రావాలి, ఏం చేసిందో ముందుకు రావాలి. అట్లా మంత్రులు ముఖ్యమంత్రులు కూడా ఈ టీచర్లకు భయపడ్డంత ఇంజనీర్లు కూడా భయపడ్డారు. అందుకే టీచర్లు ఎవరితోనైనా పెట్టుకోవచ్చు, టీచర్లతో పెట్టుకోవచ్చు. కాబట్టి టీచర్లకు ఎక్కడ లేని సమస్యలు ఉన్నప్పుడు కూడా ఎదురు చేయలేనటువంటి సాహసం ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మరి టీచర్ల సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ గత 20 సంవత్సరాల నుంచి కూడా 10 సంవత్సరాలు గత ప్రభుత్వంలో కూడా ఒక టీచర్ ట్రాన్స్ఫర్ చేయనటువంటి సందర్భం ఉంది. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రమోషన్ ఇచ్చి ట్రాన్స్ఫర్ చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కింది. అంతేకాకుండా ఇంకా టీచర్ అయినా పండితులు వాళ్ళ పరిస్థితి ఇంకా దయనీయం. హిందీ పండితులు కానీ తెలుగు పండితులు వాళ్ళ గురించి ఎవరు ఆలోచించరు. స్కూల్ వస్తుంది, ఎస్జీటీ ఏ రకం మాట్లాడుతున్నారు, ఎస్జీటీ హిందీ పండితులు, తెలుగు పండితులు, పీఈటీ వాళ్ళ గురించి కూడా ఆలోచించిన సందర్భంలో కూడా ఎక్కడ కూడా లేని విధంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళకు కూడా ప్రమోషన్ ఇచ్చి ట్రాన్స్ఫర్ చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. తప్పకుండా ఉపాధ్యాయులు కూడా ముఖ్యమంత్రి గారికి ఉద్యోగుల పక్షపాతిగా, ఉపాధ్యాయుల పక్షపాతిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోయి ముందుకు తీసుకుపోతున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఈ ప్రభుత్వం సిద్ధంగా ఈ యొక్క సమస్యలకు ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా సిద్ధంగా ఉంది. సిపిఎస్ విధానం గురించి చెప్పింది. సిపిఎస్ విధానం అది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో మీకు కూడా తెలుసు, అది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో లేదు, కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. దాని కూడా ప్రభుత్వం కూడా ఇప్పటికి చాలా మంది చాలా సమస్యలు చాలా సార్లు వివరించడం జరిగింది. సిపిఎస్ విధానం రద్దు చేయాలని చెప్పేసి చాలా సంఘాలు కూడా చాలా మంది వెంటనే దృష్టికి తీసుకొస్తారు. మేము కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. తప్పకుండా ఇంకా కూడా ప్రయత్నం చేస్తాం. అది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది కాబట్టి తప్పకుండా మనం అందరం కలిసి ఆ సిపిఎస్ విధానం రద్దు కావడానికి ప్రయత్నం చేస్తామని మీ అందరితో మనవి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరూ కూడా రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలకు అందరూ కూడా అండగా ఉండాలి. ఈ యొక్క ముఖ్యమంత్రి గారు ప్రతి నియోజకవర్గానికి యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ పెట్టడం జరిగింది. 200 కోట్లతో 25 ఎకరాల్లో మన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ విధానం తీసుకొస్తున్నారు. మనకు కూడా చేవెళ్లకు శాంక్షన్ అయింది. ఆ స్కూల్ కట్టడం 25 ఎకరాలు ఐడెంటిఫై చేస్తాం. అక్కడ మళ్ళీ కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్ లో ఉంటుందని చెప్పి, సెంటర్ లో ఉంటుందని చెప్పి పెట్టడం జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వం విద్యకు వైద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ముందుకు తీసుకుపోతున్న ముఖ్యమంత్రి గారికి మనం అందరం కూడా, మీరందరూ కూడా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరూ కూడా పేరు పేరున
ఎస్ఐ జెడ్పీసీ వీరభద్ర టీచర్ రెడీగా ఉండాలి. కె శ్రీనివాసరావు గారు ఎస్ఐ నెక్స్ట్ తర్వాత అవకాశం ఉంటుంది. Srikanth sir SI ZPS Next Rajendra Reddy sir SI గారు జెడ్పీఎస్ శ్రీకాకుళం ఏమన్నారు sir? Rajendra Reddy sir SI గారు ZPS economy. Next Mallesh Naik SI, Mallesh Naik SI deputy next MD Mallikarjun ZPHS. తర్వాత మనం ఎంతో కొనుగోలు B Mounika sir, AGC PS Hasnapur. S Sriram sir, executive PS Hasnapur. R.